కోనసీమ జిల్లా మలికిపురం మండలం ఇరుసుమండలో గ్యాస్ లీకేజ్ వల్ల స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రమాద భయంతో గ్రామస్తులను అధికారులు బట్టేలంకలోని పునరావాస కేంద్రానికి తరలించారు. వందలాది కుటుంబాలు ఇళ్లను వదిలి అక్కడ తలదాచుకుంటున్నాయి. అయితే పునరావాస కేంద్రాల్లో మంచినీరు, భోజనం వంటి ప్రాథమిక అవసరాలు లేక ప్రజలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. చిన్నారులు, వృద్ధులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మేము ప్రాణాలతో బయటపడ్డాం, కానీ ఇప్పుడు బతకడమే కష్టమవుతోందని బాధితులు వాపోతున్నారు. అధికారులు వెంటనే స్పందించి కనీస వసతులు కల్పించాలని కోరుతున్నారు.
మధ్యాహ్నం భోజనం చేస్తున్నాం. సడన్గా సౌండ్ వచ్చిందండి. సడన్గా సౌండ్ వచ్చిందంటే అందరిని తీసుకొచ్చేసి ఇక్కడికి వచ్చేసాము మేము అందరం. అంటే ఏదో పెద్ద సౌండ్ వచ్చేసిందండి. అందరూ అన్నారు ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోండి ఇక్కడ అనేసి అన్నారు. మేము అందరూ మరిపోరు వెళ్ళిపోరు, కేదాసం వెళ్ళిపోయారు, చాలా మంది వెళ్ళిపోయారు. అంటే మేము ఏంటంటే మేము ఆ పై ఇక్కడ వచ్చామండి అయ్యా. అంతమంది ఏం కాదండి. భోజనాలు అయ్యి ఏర్పాట్లు అయ్యి ఏర్పాట్లు బాగున్నాయండి అయ్యా.
కొంతమందికా? కొంతమందికి పట్టలేదా?
కొంతమందికి వచ్చి కొంతమందికి రాలేదండి అయ్యా. అంతకుమించి ఏం కాదు.
ఇది పొక్క కింద వచ్చి ఇంకా తర్వాత ఏమో ఇలా జరిగిందండి అంతే.
ఇప్పుడు అన్నం భోజనాలు ఏర్పాటు చేశారు మీ కళ్యాణ మండపంలో?
లేదండి, ఇంకానే ఇంకా ఎవరో ఓఎన్‌జీసీ 4 ప్యాకెట్లు 3 ప్యాకెట్లు పట్టుకొచ్చారు.
ఎక్కడేం లేదండి.
ఇంకా అలా వందల మంది ఉందండి.
ఎంత వందల మంది ఉన్నాం.
చెప్పాలంటే చాలా ఉందండి. మరి
చెప్పండి ఏంటన్నా.
90 ఎక్కడెక్కడే వదిలేసి వచ్చేసామండి అంతే.
పొగ వస్తా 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 ఉండి ఊరు వచ్చింది 11 గంటల మధ్యని. ఇంకా అక్కడి నుంచి రేజ్ అయిపోయింది. భయపడిపోయి గొట్టు బట్టలతోటి ఇక్కడికి ఇంటికి వచ్చేసారు. ఇక్కడ పడి ఉన్నాం. కొంతమందికి పోనేలు అంటే కొంతమందికి లేవు. ఇవి నేను చెప్పవచ్చు. అక్కడే సచివాలయం పక్కనే మా ఇల్లు. మా ఇంటి మా దిబ్బ మీద ఒక 4 ఇల్లులు ఉన్నాయి. అందరూ కలిసి వెళ్ళిపోమన్నారు. వచ్చేసాం, ఇక్కడికి వచ్చేసాను, నడుచుకుంటూ వచ్చేసాను. ఇది జరిగింది. మరి ఇంకంట ఇంకా లేవు కదండి. మరి మళ్ళీ ఏం జరిగిందో మంటలు వచ్చేటోడికి అయితే లేవు. పొగ వచ్చేటప్పటికే ఉన్నాము ఇంకా. అప్పుడే వెళ్ళిపోమన్నారు, అప్పుడు వచ్చాం.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.